హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే మాత్రం, మనము ఏదన్నా ఊరు వెళ్ళాలన్నా లేదంటే మన ఇంట్లో ఏదన్నా స్పెషల్ అకేషన్స్ ఉన్నాయంటే అప్పుడు ఎర్లీగా లెగవటానికి అంటే త్రీ థర్టీ ఫోర్కి అలా లెగవాలంటే మాత్రం, లేదంటే ఏదైనా ఊరు ప్రయాణాలున్నా అలా టైంలో మాత్రం అలారం పెట్టుకోవాల్సిందే కంపల్సరీగా. కానీ మనం రోజు లెగిసే టైంకి అయితే అలారాలు అవసరం లేదు. ఎందుకంటే ఆటోమేటిక్గా మనకు ఆ టైంకి అనేది మెలకువ వచ్చేస్తుంది. కొంచెం సేపు పడుకోవాలి అని అనుకున్నా కూడా పడుకోలేమన్నమాట. ఎందుకంటే మనం పడుకున్నాం అనుకోండి, మన పనులే మనకు గుర్తుకొచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా హెల్త్ బాగోలేకపోతే, మనకి హెల్త్ సహకరించకపోతే తప్ప మనము అలా పడుకొని ఉండలేమన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ నాకేంటంటే మాది ఇండివిజువల్ హౌస్ కాబట్టి, అది కాక మాకు అవి పంపులు వచ్చేసి తెల్లవారుజామునే ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా వచ్చేస్తాయి. సో అందుకని అందరూ నిద్ర లెగుస్తారు. అందరు నిద్ర లెగిసి ఫస్ట్ గుమ్మాలైతే శుభ్రంగా ఊడ్చేసి ముగ్గులైతే పెట్టేసుకుంటారనమాట. అందరూ వాకిళ్ళ ముందు ముగ్గులు ఉండి మన వాకిళ్ళ ముందు ముగ్గు లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? అందుకని మాకు పంపులు వచ్చే టైంలోనే అందరం లెగుస్తామన్నమాట. సో నాది అదే సిచ్యువేషను. ఎప్పుడైనా హెల్త్ బాగోలేకపోతే తప్ప, అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అవుతుంది. కానీ అంత మరీ లేట్గా అయితే అస్సలు లెగను. నేను జాబ్ చేసే టైంలో కూడా అంతే, సండే వచ్చిందంటే చాలు సిక్స్ థర్టీ అలా లెగుస్తానన్నమాట. సిక్స్ థర్టీ అనేదే నాకు లేట్ అనమాట. ఎందుకంటే ఆ టైంలో నేను ఫోర్కి ఫోర్ థర్టీకి లెగిస్తే కానీ నాకు పనులన్నీ కంప్లీట్ అయిపోయి ఎయిట్ థర్టీ కల్లా నేను ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేదాన్ని కాదనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఒక వన్ ఇయర్ నుంచి నేను హెల్త్ ఇష్యూ అంటే బ్యాక్ పెయిన్ ఎక్కువ రావటం వల్ల కొంచెం మెడిసిన్ వాడుతున్నాను. జర్నీస్ ఎక్కువ చేయొద్దన్నారు డాక్టర్స్. సో అందుకని నేను ఇప్పుడు జాబ్ చేయటం లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. ఇక వాకిలి ఊడ్చి వాకిలి అదంతా కూడా నేను వాటర్ వచ్చేటప్పుడే చేసేస్తానన్నమాట. తర్వాత ఈ మొక్కలకి వాటరింగ్ చేసేది కూడా వాటర్ వచ్చేటప్పుడే మోటర్ వేసేసుకొని ఇక వీటన్నిటికి కూడా మొక్కలన్నిటికి కూడా నీళ్ళు పెట్టేసుకుంటాను. ఇక వీటన్నిటికీ నీళ్ళు పెట్టేసి మళ్ళీ ఇల్లు ఊడ్చి తడిబట్ట అవన్నీ పెట్టేసుకుని వచ్చిన తర్వాత బయట ముగ్గు పెట్టుకుంటానన్నమాట.
ఈ మధ్య కొంచెం వర్షాలు ఎక్కువ పడటంతో అక్కడంతా కొంచెం పిచ్చి మొక్కల్లాగా మొక్కల మధ్యన అంతా పెరిగిపోయింది. ఎప్పటికప్పుడు అంతా తీసి శుభ్రం చేయాలనుకుంటున్నాం కానీ వీలు పడట్లేదు. ఎందుకంటే అదంతా పచ్చిగా ఉంటుంది. అదంతా శుభ్రంగా ఆరితే తప్ప అదంతా తీసేసి మొత్తము అంతా కాల్చేయటానికి వీలవదనమాట. సో ఇక్కడ నేను మొత్తం కడిగి అంతా శుభ్రంగా ఊడ్చి పెడితే చిలుకలు పైన జామ చెట్టు మీద జామకాయలు తినటం, అవన్నీ కింద ఊసేయటం అనమాట. సో మళ్ళీ అంతా శుభ్రంగా ఊడ్చేసుకొని ఇక ముగ్గు అయితే పెట్టేశాను. ఇవాళ కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. సో అందుకని హెడ్ బాత్ చేద్దామని చెప్పి కొంచెం ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసుకొని ఇక మిగతా పనులు చూసుకుంటుంటే ఆ టైంలో ఇంకా తలకు కూడా నూనె పట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి ముందైతే నూనె అయితే పెట్టేసుకున్నాను. నూనె పెట్టేసుకొని మనకు మనమే మసాజ్ చేసేసుకోవటం అనమాట. సో ఆ తర్వాత చెప్పాను కదా ఇవాళ బయటకు వెళ్ళే పని ఉందని. సో అందుకని వంట కూడా త్వరగా చేసేస్తున్నాను. పప్పు పెసరపప్పు అను ఇంకా పాలకూర చేస్తున్నాను అనమాట. కొంచెమే కదా పప్పు, సో అందుకని కుక్కర్లో వేయకుండా నార్మల్గానే వండుతున్నాను. కుక్కర్లో వండేదానికి నార్మల్గా వండేదానికి చాలా తేడా ఉంటుందన్నమాట. అంటే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం నార్మల్గా వండుకునేదైతే చాలా టేస్ట్ ఉంటుంది. కుక్కర్లో పెట్టిందనుకోండి కొంచెం వేరే టేస్ట్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ఇంకా హెడ్ బాత్ చేసేసాను, రెడీ అయిపోయాను అనమాట బయటకు వెళ్ళటానికి. కాకపోతే ముందైతే ఇలా లూజ్ హెయిర్ అయితే వేసుకున్నాను. సరే బయటకు వెళ్తున్నాం కదా గాలికి మళ్ళీ అంతా ఎందుకులే అని చెప్పి కొంచెం జడైతే మళ్ళీ అల్లేసుకొని రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేసుకున్నాను. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.